ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ఆలయాలు కార్యక్రమానికి స్వాగతం, శుభస్వాగతం. సర్వం శివమయం జగత్, ఇది వేదవాక్కు. సకల సృష్టి శివాంశతో నిండి ఉంది. శివుడు లేనిది, శివుడు కానిది ఈ సకల చరాచర జగత్తులో ఏదీ లేదు. అందుకే ఈశ్వరుణ్ణి ప్రకృతేశ్వరునిగా ఆరాధిస్తారు. ఈ నేపథ్యంలోనే సహజ వనరుల సౌందర్యం, అటవీ ఆహ్లాద వాతావరణం, పచ్చదనంతో పరిడవిల్లే పరిసరాల మధ్య అలరారుతోంది ఆర్మూర్ పట్టణంలోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. నవనారాయణాంశులైన నవనాథులు స్వయంగా కొలువుతీరిన ప్రదేశం. కొండలు, గుట్టలు, గుహలతో వందల ఏళ్ల పురాతన కాలాన్ని మరిపించే ప్రాంతం. సర్వరోగ నివారిణిగా పేరుగాంచిన నిత్యజన సందోహంతో కొండమీది కొలనుతో ఆశ్చర్యం కలిగించే ప్రదేశం. శివుడు రాముడు కలిసి ఉన్న హరిహర క్షేత్రంగా, శివుడి గణమంతా కొలువుతీరిన పవిత్ర ప్రదేశంగా ప్రసిద్ధికెక్కిన స్థలం నవనాథ సిద్ధులగుట్ట. ఈ ఆలయ విశేషాలతో ఈ వారం మన ఆలయాలు కార్యక్రమం మీ ముందుకు వచ్చింది. మరి వినండి, తరించండి.
నిజామాబాద్ జిల్లా కేంద్రానికి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది ఆర్మూర్. దారికి ఇరువైపులా కనుచూపు మేర పెద్ద పెద్ద రాతి గుండ్లు, నల్లటి రాతి బండలు. అలా వెళుతూ ఉంటే రోడ్డుకు ఒక పక్కగా సిద్ధుల గుట్టగా పిలువబడే శ్రీ నవనాథ సిద్ధేశ్వర ఆలయానికి సంబంధించిన ఒక చిన్న ఆర్చ్ కనబడుతుంది. ఆర్చ్ వెనక భాగంలో అంతెత్తున కుప్పబోసినట్లుగా నల్లని గుండ్లు. ఆ ఆర్చిలో నుండి కనిపించే మట్టి దారిలో ముందుకు వెళుతూ ఉంటే మట్టి రోడ్డుకు ఒక దిక్కుగా సిద్ధుల గుట్ట ప్రారంభమైంది అనటానికి సూచనగా నవనాథ సిద్ధుల విగ్రహాలు స్వాగతం పలుకుతాయి.
అసాధ్యాలను సుసాధ్యం చేయడంలో ముఖ్యమైనది ఏది అని ప్రశ్నిస్తే సాధన ఒక్కటే అన్న పరమసత్యాన్ని గ్రహించిన వారు నవనాథులు. ఆ సాధనా మార్గంలో పరమాత్మను గాలించడం మొదలుపెట్టి దేశ దేశాలు, దూర ప్రాంతాలు తిరిగి ఈ సిద్ధేశ్వర కోనకు చేరారట. ఆర్మూరు అన్న సుందర ప్రదేశంలో ఈ నవనాథులు తపమాచరించారట. వారి సాధనా మార్గంలో తెలుసుకున్న సత్యం శివ పదప్రాప్తి. ఆ పరమశివుణ్ణి లింగరూపంతో అర్చించి ఆరాధన చేసిన అద్భుత ఆలయమే ఈ సిద్ధేశ్వర ఆలయం.
మేలుకోవయ్య శంకరా, మేలుకోవయ్య శంకర శశిధర, మేలుకోవయ్య మమ్మేలుకో, మేలుకోవయ్య శంకర శశిధర, మేలుకోవయ్య మమ్మేలుకో. బగటైన పన్నీట పసపాడి గిరిపుత్రి తిలకము కాటుక చెలువారగా దిద్ది. బగటైన పన్నీట పసపాడి గిరిపుత్రి తిలకము కాటుక చెలువారగా దిద్ది. చెంగావినును చీర జీరాడుచుండగా మేలుకొల్పుల తోడ గుమ్మాన నడయాడ బంగారు టందెలే శృతి గల్పి మొరసెరా.
మేలుకోవయ్య శంకర శశిధర మేలుకోవయ్య మమ్మేలుకో.
నవనాథులు నవనారాయణ అంశ సంభూతులు. వృషభ చక్రవర్తి వంద మంది కుమారుల్లో నారాయణ అంశ కలిగిన తొమ్మిది మందే ఈ నవనాథులు. దత్తాత్రేయ స్వామికి ఆప్తులు. నాద సాంప్రదాయాన్ని అనుసరించేవాళ్ళు. శ్రీపాద శ్రీవల్లభుల ఆజ్ఞ మేరకు శ్రీకృష్ణ అవతారంలో చేసిన వాగ్దానం ప్రకారం భూమి మీద అవతరించారు.
నవనాథుల విగ్రహాలు, వాటి చుట్టూ ఉన్న శివుడు, బ్రహ్మ, విఘ్నేశ్వరుల విగ్రహాల దర్శనానంతరం ముందుకు కదిలితే మట్టి రోడ్డు మెల్లగా మాయమై తారు రోడ్డు ప్రత్యక్షమవుతుంది. రెండు దిక్కులా విస్తరించిన రాళ్ల గుట్టలతో, అక్కడక్కడ ఆకుపచ్చని చెట్లతో, వాటి మీద కనిపించే నిర్మల నీలాకాశంతో దారంతా అద్భుతంగా ఉంటుంది. అలా ఈ ఘాట్ రోడ్డులో మెలికలు తిరుగుతూ ముందుకు సాగితే రెండు పెద్ద పెద్ద గుండ్రాతి రాతి గుండ్ల మధ్య పెట్టిన ద్వార తోరణం స్వాగతం పలుకుతుంది. ఈ ఘాట్ రోడ్డే కాకుండా ఈ గుట్ట మీదికి మెట్ల మార్గం కూడా ఉంది. ఈ మెట్ల మార్గాన్ని పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో నిర్మించారు. గుట్ట పైనుండి చూస్తే కింద ఉన్న ఊరు, చెట్లు, దూరంగా కనిపించే చెరువు అన్నీ చేయి తిరిగిన చిత్రకారుడు గీసిన అందమైన ప్రకృతి చిత్రంలా అద్భుతంగా దృశ్యమానమవుతుంది.
ఇక గుట్టమీద ఒకవైపు పాదాల గుర్తులు. ఇవే నవనాథ పాదాల గుర్తులుగా ప్రసిద్ధి. నవనాథ గుట్ట క్షేత్రపాలకుడు ఆంజనేయుడు. అందుకే గుట్ట ముందు భాగంలోనే ఆయన దర్శనం మనకు లభిస్తుంది. వీరితో పాటు ద్వారపాలకులుగా నంది, భృంగి దర్శనమిస్తారు. సమస్త దేవతామూర్తులు కొలువైన పవిత్ర ప్రదేశం సిద్ధులగుట్ట.
శంభో శంకర గౌరీవరా.
శంభో శంకర గౌరీవరా, సాంబ సదా శివ గంగాధరా. వెండి కొండపై వెలసిన దేవా, నిత్య జ్యోతివి నీవే కావా. శంభో శంకర గౌరీవరా, సాంబ సదా శివ గంగాధరా. కాలకూటమే గళమున దాచి కరుణామృతమే జగమున కురిసి, కాలకూటమే గళమున దాచి కరుణామృతమే జగమున కురిసి, దీనుల వేదనలన్నీయు తీర్చిన నీలకంఠుడవు నీవే కావా. శంభో శంకర గౌరీవరా, సాంబ సదా శివ గంగాధరా.
శివుడు ఆంజనేయుడితో పాటు ఇక్కడ వీరభద్రుడు, సిద్ధగణపతి, అన్నపూర్ణాదేవి కనిపిస్తారు. ఈ గుట్ట మొదట్లోనే ఎల్లమ్మ గుడి కూడా కనిపిస్తుంది. జంటనాగుల దేవాలయం, అయ్యప్ప ఆలయం, రామాలయం మనకు దర్శనమిస్తాయి.
నవనాథులు మరుగుజ్జు రూపంలో సిద్ధుల గుట్ట మీద గల రాళ్ల గుహల్లో శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేసిన ప్రదేశం ఇది. అందుకే ఇక్కడి శివలింగం అత్యంత శక్తివంతమైనదిగా చెబుతారు. నవనాథులు కొలువుతీరిన ఇలాంటి పవిత్ర ప్రదేశం తెలుగు రాష్ట్రాల్లో ఇదొక్కటే అంటున్నారు ఈ ఆలయ అర్చకుడు. వారి మాటల్లో కూడా ఈ ఆలయ విశిష్టతను తెలుసుకుందామా మరి?
అందమైనటువంటి గుట్టలతో, నల్లరాళ్లతో ఇక్కడ ఆలయం నిర్మించి ఉంది. ఈ ఆలయం ఉన్నటువంటి ప్రతీక కూడా చాలామందికి ఈ విషయం తెలియదు. కానీ ఇది చాలా పురాతనమైనటువంటి ఆలయం. కొన్ని శతాబ్దాల పరంగా కూడా ఇక్కడ నవనాథులతో సహితంగా మానవ మాతృలు పూజించదగించుకున్నటువంటి క్షేత్రంగా ఈ నవనాథ క్షేత్రము భాసిల్లుతుంది. ఈ క్షేత్రానికి దాదాపుగా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుండి ఈ ఆలయానికి చాలా మటుకు పేరు ప్రఖ్యాతలు వచ్చాయి. ఎందుకోసమనంటే మన తెలంగాణలోనే ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితమైనటువంటిది కాదు, కొన్ని శతాబ్దాలదే. అంటే రెండు వేల సంవత్సరానికి ఒక శతాబ్దం అనేటువంటి ప్రతీక. తొమ్మిదవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దంలో కాకతీయులు ఇక్ష్వాకులు పరిపాలించినప్పటి నుండి కూడా ఇక్కడ ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఈ నవనాథులు పూజించినటువంటి క్షేత్రముగా భాసిల్లుతుంది.
शिवाय परमेश्वराय चन्द्रशेखराय नमो। भवाय गुणसम्भवाय शिवताण्डवाय नमो। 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 शिवाय परमेश्वराय चन्द्रशेखराय नमो। भवाय गुणसम्भवाय शिवताण्डवाय नमो।
ఈ నవనాథులు మత్స్యేంద్రనాథ్, గోరఖ్నాథ్, జలంధర్నాథ్, కానిఫినాథ్, చట్పట్నాథ్, నాగనాథ్, బద్రీనాథ్, రేవణనాథ్, అడబంగనాథులు. వీరిలో మత్స్యేంద్రనాథుడు ప్రముఖుడు. తొమ్మిది మంది నాథులు ప్రతిష్ఠించిన లింగంతో పాటు ఇక్కడే మత్స్యేంద్రనాథుడు ప్రతిష్ఠించిన మహిమాన్విత లింగం కూడా మనకు కనిపిస్తుంది. ఈ క్షేత్రం తొమ్మిదవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం వరకు నిత్య పూజ, ధూప దీప నైవేద్యాలతో విలసిల్లింది.
కొండల మధ్యన విశాల ప్రాంగణంలో ఇంతటి అద్భుతమైన గుహలు ఉన్నాయని చెప్తే తప్ప కనుక్కోవటం కష్టమే. గుహ ద్వారం గుండా మలుపు తిరిగిన గుహ మార్గం గుండా ప్రయాణం చేస్తే నాటి నవనాథుల నుండి నేటి భక్తుల వరకు అర్చించే ఆ పరమశివుని లింగరూపం దర్శనమిస్తుంది. గుహాంతర్భాగంలో విశాల క్షేత్రంలో సిద్ధేశ్వర స్వామి తన పరివారంతోటి దర్శనమిస్తారు. ఇంతటి ప్రశాంత వాతావరణం కనుకే ఈ నవనాథులు ఈ ప్రాంతాన్ని తమ యోగక్షేత్రంగా మలుచుకున్నారు అంటే సందేహమే లేదు.
ఇక ఈ ఆర్మూర్ పట్టణానికి ఆ పేరు ఎలా వచ్చింది, ఈ పట్టణానికి ఈ ఆలయానికి గల సంబంధం ఏమిటి మున్నగు విశేషాల్ని ఇక్కడి ఆలయ అర్చకుడి మాటల్లోనే విందాం.
దీనికి పురాతనమైనటువంటి గ్రామానికి నవనాథపురం అనేటువంటి పేరు. ఇక్కడ నవనాథులు సంచరించినటువంటి ప్రాంతము కాబట్టి దక్షిణ భారతదేశం నుండి ముగ్గురు, ఉత్తర భారతదేశం నుండి ఆరుగురు, ఆరు ఈ మూడు ముగ్గురు కలిసి వచ్చినటువంటి సమ్మేళన ప్రాంతము, ఆరు మూడు కలిసినటువంటి ప్రాంతము కాబట్టి ఆర్మూర్ అని ఈ గ్రామానికి పేరు. ఆ పురాణాల్లో చెప్పబడుతున్నటువంటి విధంగా ఈ నవనాథులు మొట్టమొదలుగా సమ్మేళనమైనటువంటి ప్రాంతము ఈ ఆర్మూరు ప్రాంతంగా పేరు. ఆరు మూడు అంటే ఆరు మూడు అనేటువంటిది తొమ్మిదిగా ఆర్మూర్ అని గ్రామానికి వచ్చినటువంటి పేరు. నవనాథులు పూజించినటువంటి గ్రామము కాబట్టి నవనాథపురం అని ఈ గ్రామానికి గల పేరు అని ప్రతీక. కేవలం నవనాథ పురాణం చెప్పినటువంటి విధంగా ఇక్కడ నవనాథ సిద్ధేశ్వరుడు స్వామి, ఇక్కడ శివుడు మన స్వరూపంలో సిద్ధేశ్వర స్వామి రూపంలో మనకు దర్శనమిస్తాడు.
దేవాలయం ప్రారంభంలో కనిపించే నవనాథ సిద్ధుల విగ్రహాల వెనుక వైపు శివుడు, విష్ణుమూర్తుల నిలువెత్తు విగ్రహాలు కనిపిస్తాయి. ఇవి ఈ క్షేత్రాన్ని హరిహర క్షేత్రమని చెప్పకనే చెబుతాయి. సిద్ధులగుట్ట ప్రారంభం నుండి కొండమీది వరకు అడుగడుగునా విశేషాల నిలయం. ప్రారంభంలోనే దర్శనమిచ్చే సిద్ధేశ్వరుల విగ్రహాలతో పాటు కొండ మొదటి భాగంలో సిద్ధేశ్వరుల పాదాలు ఇక్కడి పవిత్రతను తెలుపుతాయి.
సిద్ధేశ్వర శివాలయంలో శివుడి దర్శనం అంత సులభమేమీ కాదు. ఘాటు రోడ్డులో కొండలెక్కి వచ్చి రాతి గుండ్ల మధ్యలో నుండి నడకదారిలో ప్రయాణించి ఇరుకు సందుల్లో గుండా సాగితే కాని ఆ మహేశ్వరుని దర్శనం జరగదు. దీనితో పాటు నవనాథుల తపోఫలంతో అత్యంత మహిమాన్విత లింగ దర్శనం ఒక్కసారి చేసుకుంటే చాలు, సకల పాపాలు హరిస్తాయని భక్తుల నమ్మకం.
నమః శివాయ.
ఓం నమ శివాయ. నా పేరు లింగ శ్రీనివాసు. నిజామాబాద్ నుంచి ఎల్లమ్మగుట్ట నుంచి ఇక్కడికి ఆర్మూర్కు వచ్చాను. నవనాథుల సిద్ధుల గుట్ట దర్శనంకి వచ్చాను. చాలా బాగా నచ్చింది. ఎప్పుడు వస్తూనే ఉంటాను. నాది ఆటో కూడా నడిపిస్తాను. నేను భక్తులను తోలుకొని వస్తాను. ఈ మహిమ గల ఆలయము బాగా పవర్ ఉన్న శక్తి చాలా చాలా అనుకున్నట్టు కోరికలు నెరవేరుస్తున్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
నా పేరు దిలీప్ కుమార్ ప్రజాపతి. ఆర్మూర్ నుంచి వచ్చింది దర్శనం కోసం. నేను టెంపుల్కి ఇప్పుడు ఇప్పుడు ఒక నెలకి ఒక ఒకసారి ఒకసారి వస్తాడు. ఇప్పుడు ఇప్పుడు సండే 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 వస్తాడు. దర్శనం కూడా బాగుంటుంది.
నా పేరు కావ్య. మేము కామారెడ్డి నుంచి వచ్చాము. ఆర్మూర్లో ప్రసిద్ధ దేవాలయం, చారిత్రాత్మక దేవాలయం ఉందని ఇక్కడికి చూడ్డానికి వచ్చాము. దైవ దర్శనం చేసుకున్నాము, బాగా జరిగింది. ఇక్కడికి రావడం మొదటిసారి వచ్చాము. మళ్ళీ మళ్ళీ రావాలనిపించే అనుభూతి కలుగుతుంది. ఇక్కడున్న ప్రకృతి సౌందర్యం మాకు చాలా ఆకట్టుకుంది. సాక్షాత్తు నవనాథులు నడిచిన నేల ఇది. స్వయంభూగా వెలిచిన శివ దేవాలయం. ఇక్కడున్న టెంపుల్ కింది నుంచి పైకి వెళ్తూ ఉంటే మాకు తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన అనుభూతి కలుగుతున్నది. గుహల మధ్యలో నుంచి నడిచి వెళ్తూ ఉంటే ఎంతో ఆధ్యాత్మిక భావానికి గురి అయ్యాము. ఇక్కడున్న రామాలయం కూడా మేము దర్శించుకున్నాము. రాముడు శివుడు ఒకటే చోట కొలువై ఉండటం, ఇక్కడ దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఓం నమః శివాయ.
నా పేరు ప్రశాంత్ అండి. ఈ సిద్ధులగుట్ట ఫేమస్ మాకు చాలా. ఇక్కడికి వస్తే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. మరియు మళ్ళీ ఈ శివాలయం కానీ మా రామాలయం కానీ చాలా చూడదగ్గ ప్లేసు. చాలా మందికి ఎంద ఎవరైనా సరే ఇక్కడికి రావాలనిపిస్తుంది. మళ్ళీ వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఇప్పటికైతే మేము మోర్తాడ్ నుంచి వచ్చామండి. తరచుగా వస్తూనే ఉంటాం, అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉంటాం.
ఇక్కడ శివాలయంతో పాటు రామాలయం కూడా ఉంది. అయోధ్య నుండి వచ్చిన రామప్రియదాస్ అనే ఓ రామభక్తుడు సుమారు అరవై ఏళ్ల క్రితం ఈ కొండమీద శివుడి సరసన రామాలయాన్ని నిర్మించాడట. ఆయనే కోనేరును కూడా నిర్మించటంతో పాటు భక్తుల సహకారంతో మెట్ల మార్గాన్ని కూడా నిర్మించాడు. ఆ తరువాతి కాలంలో రోడ్డు మార్గం కూడా తయారు చేశారు. నారాయణుల రూపమైన నవనాథులు శివుడు, రాముడు మొత్తంగా కలిసి ఈ గుట్ట హరిహర క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇక్కడున్న విశేషమేమిటంటే ఎంతటి ఎండాకాలంలో కూడా ఇక్కడ బావి, కోనేరులు నీళ్లు ఉంటాయి. కొండ కిందున్న ఊళ్ళో నీటి కరువు వచ్చినా గుట్ట మీద ఎప్పుడూ నీటి కరువు రాలేదట. దీన్ని విచిత్రంగా చెప్పుకుంటారు. దీనికి సంబంధించిన మరికొన్ని విశేషాలు ఈ ఆలయ ధర్మకర్తల మండలి సభ్యుడు శ్రీ గంగా కిషన్ గారి మాటల్లోనే విందాం.
పంతొమ్మిది వందల అరవైలో రాంప్రియదాస్ మహారాజ్ అని అయోధ్య నుంచి వచ్చి వారు ఇక్కడే ఉండి తపస్సు చేసి భక్తుల సహకారంతో మెట్ల మార్గం గుండా ఇటు రామాలయాన్ని కూడా నిర్మించారు. ఇటు కొండపైన మరియు ఈ ఆవుల సంతతి కూడా ఉంది. ఈ కొనేరు ఉంది ఇక్కడ.
మన కింద ఎన్నో అడుగులలో నీతు నీళ్లు దొరకాయి, కానీ ఇక్కడ కొండపైన ఎప్పుడు నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు, బావిలో నీళ్లు, కొనేట్లో నీళ్లు ఎప్పుడూ ఉంటాయి. ఇక్కడ ఈ ప్రాంతానికి రాగానే ఎలాంటి మానసిక అలజడి ఉన్న వ్యక్తి కానీ ఎవరైనా కానీ ఇక్కడికి రాగానే ఈ కొండ లోపల ఈ గుహల్ని చూడడంతో ఇక్కడికి రాగానే మానసిక ప్రశాంతతను పొందుతాడు. ఈరోజు మనం మానసిక ప్రశాంతత కొరకు ఎక్కడెక్కడో యాత్ర వెళ్తుంటాము, కానీ ఇక్కడికి రాగానే తదుగా అనుగుణంగానే ఇది సహజ సిద్ధంగానే చాలా ప్రశాంతత పొందుతాడు. మరియు మన ఇష్టదైవాన్ని స్మరించుకుంటే ఇంకా పూర్తి ప్రశాంతతను పొందుతాడు. ఇది చాలా ప్రసిద్ధమైన ప్రశాంతమైన ప్లేసు.
అడుగడుగునా ఇలాంటి విశేషాలు ఇక్కడ ఎన్నో కనిపిస్తాయి. వీటితో పాటు ఇక్కడి ప్రశాంత వాతావరణం, పరిసరాల్లో వ్యాపించి ఉన్న పవిత్రత ఇక్కడికి వచ్చేవారికి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది.
ఈ నవనాథ సిద్ధేశ్వర ప్రాంతం సౌందర్యాలతో పాటు పలు ఉపమందిరాలను కూడా కలిగి ఉంది. రుద్రాంశ సంభూతుడు శ్రీ ఆంజనేయ స్వామి ఆయన నిరంతరం జపించి తపించే శ్రీ సీతారామచంద్రమూర్తి ఉపమందిరాలు ఇక్కడ నెలకొని ఉన్నాయి. ఈ మందిరాలతో పాటు దుర్గామాత సన్నిధి, శ్రీ షిరిడీ సాయినాథుని మందిరం చూడచక్కనివిగా గోచరిస్తాయి. ఇక్కడే ఉన్న ఓ అద్భుత ఏకశిలా నిర్మాణం ఎన్నో విశేషాలకు నిలువెత్తు నిదర్శనం. నేటికి సిద్ధులు, యోగులు అదృశ్య రూపాల్లో ఇక్కడికి వచ్చి వారి యోగ సాధన గావిస్తారు అని భక్తుల విశ్వాసం.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
చిదానందరూపం శివోహం శివోహం, సర్వ ప్రకృతిలో నేనే ఒదిగి ఉన్నానని శివ పరమాత్మ సందేశం. శివానుగ్రహేణ జ్ఞానప్రాప్తి, శివ కరుణ వల్లే లౌకిక జ్ఞానం సిద్ధిస్తుంది. అలాంటి జ్ఞాన సిద్ధిని, ఆధ్యాత్మిక మానసిక ప్రశాంతతను చేకూర్చే సిద్ధేశ్వర స్వామి దర్శనం, సేవనం ఎన్నో విశేష ఫలితాల సమాహారమై నిలుస్తుంది.
శివాయ
పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో. శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో. శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో.
ఇది ఈ వారం మన ఆలయాలు కార్యక్రమం. వచ్చే వారం మరొక ఆలయ విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.